నమస్తే మిత్రులారా, పదకొండవ తేదీ ఉదయం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మైన్పూర్ జిల్లా లోపట బాలిడిగ్గి అనే అడవి ప్రాంతంలో మావోయిస్టు పార్టీతో జరిగిన ఎన్కౌంటర్లో పది మంది సీసీ మెంబర్ మనోజ్తో సహా పది మంది చనిపోయినట్టుగా వార్తా ప్రసారాలు కంటిన్యూగా వస్తూనే ఉన్న విషయాలు పాఠకులకు తెలుసు. అది అంటే ఈ బాలిడిగ్గి ప్రాంతం అనేది ఏదైతుందో వాస్తవంగా ఇది ఛత్తీస్గఢ్ అని చెప్పినప్పటికీ కూడా రాష్ట్ర పా అంటే మావోయిస్టు పార్టీ ఆర్గనైజేషన్ రీత్యా అది ఒరిస్సా రాష్ట్ర ఆర్గనైజేషన్లో భాగంగా ఉంటుంది. అది అంటే సున్నబేడ గుట్టలు అనేటి సున్నబేడ గుట్టలు అనేది చాలా విస్తీ పెద్ద అంటే పొడవు వెడల్పుతోటి ఎక్కువగానే ఉంటుంది. సున్నబేడ అనేది ఏందో నయా నవాపడ జిల్లా లోపల ఉంటుంది అది. అంటే ఇప్పుడు ఈ బాలిడిగ్గి కానీ సున్నబేడ గుట్టలు కానీ ఏవైతుందో ఇప్పుడు పోయినసారి పోయిన ఎన్కౌంటర్లో కూడా సీసీ మెంబరు చలపతి అలియాస్ రామచంద్రారెడ్డి ఎక్కడైతే చనిపోయిండో సుమారుగా అదే ప్రాంతం బాలిడిగ్గి ప్రాంతం అంటే అదే ప్రాంతానికి కిందకి వస్తుంది అది. ఇప్పుడు ఇక్కడ అంటే ఏ రకంగా ఇప్పుడు ఎన్కౌంటర్ అయింది అన్నప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు అందులో చనిపోయిన వాళ్ళ వాళ్ళ వివరాలను కనుక అర్థం చేసుకుంటే అంటే ఎక్కువ మంది అంటే ప్రమోదు రాష్ట్ర కమిటీ మెంబర్గా ఉంటూ కేకేబిఎన్ సెక్రటరీగా కందమాల్ కలహాండి బౌద్ధ నయాగఢ సెక్రటరీగా ఉన్నాడు, రాష్ట్ర కమిటీ మెంబరు తను ఉన్నాడు. తర్వాత సీసీ మెంబర్గా తను కూడా ఏంటంటే ఒక రాష్ట్ర ఒరిస్సా రాష్ట్ర సెక్రటరీగా సీసీ మెంబర్గా ఒక కేంద్ర ప్రాంతం అంటే అదొక ఒక మొత్తం ఒరిస్సాలో ఒకటి కూడా ఒక సెంటర్ పాయింట్ ఉంటుంది. కాబట్టి బహుశా మనోజ్ ఏదో అక్కడ ఉండటానికి అవకాశం ఉంది. అయితే మిగిలిన టీం ఎవరైతే ఉన్నారో అందులో పాటు చనిపోయిన బిమల్ అలియాస్ మంగన్న, తర్వాత మిగిలిన మెంబర్స్ కూడా ఏంటంటే వాళ్ళంతా కూడా టెక్నికల్ టీం అని చెప్పి రాసిండ్రు అందులో. అంటే నిన్న పేపర్లో వచ్చిన దాంట్లో కూడా టెక్నికల్ టీమ్ మెంబర్స్ అని రాశారు. టెక్నికల్ టీమ్ మెంబర్స్ అని అంటే అందులో అంటే బిమల్ నాకు తెలిసి కూడా ఏంటంటే బిమల్ చాలా అంటే మొదటి నుంచి కూడా ఆయన ఆయన జీవితంలో కూడా దాదాపు నలభై సంవత్సరాల కాడ నుంచి కూడా ఏంటంటే ఆయుధాల రిపేరీ తయారీ రంగంలో ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఆ టీం మెంబర్స్ కూడా ఏంటంటే అక్కడ ఉండే అవకాశం ఉంది, ఆ ప్రాంతంలో తిరుగుతుంది, అది ఎక్కడికైనా పోవచ్చు కానీ అంటే ఆ ప్రాంతంలో ఉండే అవకాశం ఉన్నట్టు కనబడుతుంది అది. కాబట్టి ఆ టీము అంటే ఒక తక్కువ సంఖ్యతోటి ఉన్న సందర్భంగా జరిగిన ఎన్కౌంటర్ లోపల ఇక్కడ ఇది జరిగినట్టుగా అర్థమవుతుంది. అయితే ఇతర ఆర్గనైజేషన్ వాళ్ళు ఎవరు అక్కడ చనిపోయినట్టు కూడా మనకేమీ అందులో కనబడటం లేదు. కాబట్టి అయితే ఈ ఎన్కౌంటర్ సంబంధించింది అంటే ఆ పార్టీ అంటే తిరిగి స్పష్టంగా వివరాలు ప్రకటిస్తే మనకు అర్థమయ్యే విషయం. కానీ దీంట్లో చనిపోయిన వాళ్ళకి సంబంధించి వచ్చినప్పుడు అంటే ప్రత్యేకించి ఇప్పుడు సీసీ మెంబర్ అయిన మనోజ్ అంటే అలియాస్ మోడెం బాలకృష్ణ వరంగల్ జిల్లా నివాసి, మడికొండ లోపట వాళ్ళ మొదటి గ్రామం. కానీ వాళ్ళ ఫాదరు ఒక పోస్ట్ పోస్ట్ ఆఫీస్ లోపట ఉద్యోగిగా ఇక్కడ హైదరాబాద్లో వచ్చి పనిచేస్తున్నాడు. పంతొమ్మిది వందల ఎనభై నుండి పనిచేస్తున్నాడు. మనోజు ఇక్కడనే హైదరాబాద్ లోపట చదువుకొని ఇక్కడనే ఇంజనీరింగ్ అనేది కంప్లీట్ చేసి, అంటే ఈ క్రమం లోపట తను ఇక్కడ రాడికల్ విద్యార్థి సంఘం పంతొమ్మిది వందల ఎనభై రెండు నాటికి, ఎనభై రెండు ఎనభై మూడు నాటికే రాడికల్ విద్యార్థి సంఘం లోపట తను ఇక్కడ పని ప్రారంభించిండు. తర్వాత కొంతకాలానికి ఆయన అండర్ గ్రౌండ్ అయ్యిండు. అండర్ గ్రౌండ్ ఎనభై మూడులో పట్టిన అండర్ గ్రౌండ్ అయ్యిండు. ఎనభై మూడులో అండర్ గ్రౌండ్ అయ్యి తిరిగి మళ్ళీ కొద్ది కాలానికి మళ్ళీ అరెస్ట్ అయ్యి జైల్లో కూడా పడ్డాడు. మొత్తంగా అంటే దాదాపు ఏంటంటే అప్పటి నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తొంభై తొమ్మిది వరకు అంటే జైలు నుంచి రావడం, మళ్ళీ అరెస్ట్ కావడం, మళ్ళీ జైలు పోవడం అనేది మూడు దఫాలుగా జరిగింది. టోటల్గా తన యొక్క జైలు జీవితమే పది సంవత్సరాల కాలం జైలు జీవితం గడిపాడు. అయితే ఆ జైలు జీవితం గడిపినప్పుడు కూడా తను అంటే ఈ జైలు లోపల ఉన్న ఖైదీల సమస్యలపై, ఖైదీల హక్కుల కోసము అంటే ఆనాడు పటేల్ సుధాకర్ రెడ్డి, చనిపోయిన సీసీ మెంబర్ పటేల్ సుధాకర్ రెడ్డి, తర్వాత మరొక రాష్ట్ర కమిటీ మెంబర్ అప్పారావు, తర్వాత ఇక్కడ మన మనోజ్, ఈ ముగ్గురు కూడా ఈ హైదరాబాదు జైలు లోపల ఉన్నప్పుడు వీళ్ళు ముగ్గురు కలిసి అంటే ఒక జైలు కమిటీగా కూడా ఏర్పడింది అంటే ఖైదీల సమస్యల పైన కూడా ఏంటంటే అక్కడ ఉద్యమాలు కొనసాగించిన చరిత్ర ఆనాడు చాలా పెద్ద చరిత్ర కూడా ఉంది. ఆ డిమాండ్లను కూడా వాళ్ళు సాధించుకోవడం జరిగింది. అది అంటే ఆ తర్వాత మన మనోజు చరిత్రను కనుక గమనిస్తుంది అంటే తను పార్టీలో ఒకట ప్రధానంగా దక్షిణ తెలంగాణలో మెదక్ జిల్లాలో ఒకట, మహబూబ్నగర్ జిల్లాలో ఒకట పనిచేసిండు. కొంత నల్లమల్లో ఒకట కూడా పనిచేయడం జరిగింది అది. అయితే ఈ సందర్భంగా ఒక జిల్లా కమిటీ మెంబర్గా, తర్వాత జిల్లా సెక్రటరీగా, తర్వాత సౌత్ తెలంగాణ రీజనల్ కమిటీ మెంబర్గా కూడా ఏంటంటే అక్కడ తను ఒక డెవలప్ అయ్యిండు. తర్వాత రాష్ట్ర కమిటీ మెంబర్గా రెండు వేల లోపల రాష్ట్ర కమిటీ మెంబర్గా ఎన్నికయ్యిండు. ఆ తర్వాత రెండు వేల తర్వాత రెండు వేల ఒకటి తర్వాత తను అంటే ఏపీ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి ఏంటంటే ఆనాడు ఏఓబి అనే దాన్ని ఏంటంటే దాన్ని విభజించారు, విడగొట్టిండ్రు. అది అదొక రాష్ట్ర ఆర్గనైజేషన్గా విడగొట్టిర్రు. ఆ సందర్భంగా కూడా ఏంటంటే మనోజ్ ఏఓబికి ఫస్ట్ రాష్ట్ర కమిటీ మెంబర్గా పోయిండు. ఆ తర్వాత రెండు వేల ఐదులో ఒకట అక్కడ అంటే బీకే నుండే చంద్రమౌళి, అంటే బాలకృష్ణ పేరుతో కూడా ఆయన ఉండే, చంద్రమౌళి ఆయన అసలు పేరు, ఆయన సీసీ మెంబర్, ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత రాష్ట్ర సెక్రటరీగా ఇప్పుడు ఈ మన బాలకృష్ణ, మోడెం బాలకృష్ణ సెక్రటరీగా ఎన్నికైండు. తర్వాత నెక్స్ట్ మళ్ళీ రెండు వేల తొమ్మిది పది ప్రాంతంలో పట ఏఓబి నుండి ఒరిస్సా రాష్ట్రానికి కూడా ఏంటంటే అక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యింది. ఆయన ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఒరిస్సాకు సంబంధించిన ఒక సెక్రటరీగా, తర్వాత సీసీ మెంబర్గా అదే సమయంలో పట్టి కూడా సీసీ లోపలి కూడా తీసుకోవడం జరిగింది. అది అంటే అప్పటి నుంచి కూడా ఏంటంటే తిరిగి ఇప్పటి వరకు కూడా ఏంటంటే ఆయన ఒరిస్సా రాష్ట్ర సెక్రటరీగా, సీసీ మెంబర్గా అదే వర్క్ లోపల కూడా కొనసాగుతున్నాడు.
అంటే మనోజ్కు సంబంధించి వచ్చినప్పుడు మొదటి నుంచి కూడా మనం గమనిస్తే ఏంటంటే అంటే మెదక్లో మహబూబ్నగర్ జిల్లాలో ఒకటి ఉన్నప్పుడు ఒక భూస్వామ్య వ్యతిరేక పోరాటం కొనసాగించడం లోపల కానీ, లేదా పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాటాలు చేయడం లోపల, లేదా విద్యార్థి సమస్యల లోపల కూడా ఏంటంటే వాటికి నాయకత్వం వహించడం లోపల తన పాత్ర ఉంది. అది జైల్లో ఉన్నప్పుడు ఎట్లా జైలు సమస్యల పైన కూడా పోరాడిన చరిత్ర కూడా ఉంది. తిరిగి మళ్ళీ ఏఓబి కానీ లేదా ఒరిస్సా కానీ ఈ రెండు రాష్ట్రాల్లో పట్ల అప్పటి నుంచి అంటే రెండు వేల ఒకటి నుంచి పనిచేస్తుండో అంటే సుమారు ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో కూడా కనుక గమనిస్తే తన చరిత్ర అంతా కూడా ఏంటంటే బడా పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా, గుత్త సంస్థలకు వ్యతిరేకంగా, ఎంఎన్సీలకు వ్యతిరేకంగా, అంటే ప్రజల్ని, ఆదివాసీ ప్రజలను ఆర్గనైజ్ చేయడం అనే దానిపైన కూడా కేంద్రీకరించి ఉంది. అంటే ఇప్పుడు ఏఓబి అని అంటే ఏంటి? ఏఓబి లోపల ఆంధ్రప్రదేశ్ సంబంధించిన తూర్పుగోదావరి, విశాఖ ఉన్నప్పటికీ అంటే మిగిలిన మల్కాన్గిరి కానీ తర్వాత శ్రీ మన ఆ ఇంక ఇతర ఒరిస్సాకు సంబంధించిన కొన్ని రా జిల్లాలు ఉన్నాయి. కాబట్టి ఇవి కానీ ఆ తర్వాత ఒరిస్సా కానీ ఈడ మొత్తంగా కూడా ఒరిస్సా ప్రాంతం అని అంటే ఏంటంటే ప్రధానంగా ఇక్కడ కంపెనీలతో కూడుకున్న ప్రాంతం ఇది ఒరిస్సా అని అంటే. ఎందుకు అని అంటే మైనింగ్ ఉంది ఇక్కడ. మైనింగ్ అనేది భారతదేశంలో ఒకట మొత్తంగా చూస్తే భారత్ థర్టీ ఫోర్ పర్సెంట్ ముప్పై నాలుగు శాతం అనేది అవుతుందో ఆ గనులకు సంబంధించిన ప్రసిద్ధి ఉంది. దాంట్లో ఒకటి ఒరిస్సాలో ఒకటి కూడా అనేకమైన ఇనుము ఉన్నది, తర్వాత మాంగనీస్ ఉంది, బాక్సైట్స్ ఉన్నది, అల్యూమినియం ఉన్నది, తర్వాత అనేకమైన ఖనిజాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఖనిజాలు కాబట్టి ఈ ఖనిజాల కోసము అంటే అంతర్జాతీయంగా వచ్చే ఒక కంపెనీలు కూడా ఏంటంటే ఇక్కడికి వస్తున్నాయి. వేదాంత అనేది కూడా ఒక ప్రసిద్ధి కంపెనీ, వేదాంత కానీ, జిందాల్ కానీ, లేదా టాటా స్టీల్ కానీ, లేదా ఆదానికి సంబంధించిన కంపెనీ కానీ, అనేకమైన ఒక గుత్త సంస్థలు, బడా సంస్థలు ఏవైతున్నాయో ఈ ప్రాంతం లోపల వీళ్ళు ఈ మైనింగ్ చేయడం అనేది ఉందో దాదాపు దశాబ్దాల కాలం నుంచి కొనసాగిస్తున్నారు. ప్రత్యేకించి పంతొమ్మిది వందల ఎనభై తర్వాత నుంచి మరింత సీరియస్ గా కూడా ఈ మైనింగ్ జరగడం, ఈ మైనింగ్ వ్యతిరేకంగా కూడా ప్రజలు, ఆదివాసీ ప్రజలు, ప్రధానంగా ఒరిస్సా అంటే అది కూడా ఛత్తీస్గఢ్ లాంటి ఆదివాసీ ప్రజలు ఉన్న ఒక ప్రాంతమే ప్రధానంగా. నాన్ ఆదివాసీలు కూడా ఉన్నప్పటికీ ప్రధానంగా ఆదివాసీ ప్రజలు ఉంటారు. కాబట్టి ఈ ప్రాంతంలో పట్ల మనకు ఇప్పుడు ఈ నాల్కోకు వ్యతిరేకంగా కానీ, వేదాంతకు వ్యతిరేకంగా కానీ, లేదా స్టీల్ కంపెనీకి వ్యతిరేకంగా కానీ అనేక సందర్భాల్లో కూడా జరిగిన ఉద్యమాలు భారతదేశంలో కూడా ప్రఖ్యాతిగాంచినాయి. ఆ ప్రఖ్యాతిగాంచిన దాంట్లో పట్ల ఇప్పుడు మనకు మొదటగా ఏంటంటే ఇప్పుడు వేదాంత కంపెనీ నియమగిరి, నియమగిరి అనేది కూడా ఏంటంటే చాలా మంది పాఠకులకు తెలుసు. ఈ సందర్భంగా కూడా ఏంటంటే ఒక సినిమా వచ్చింది. ఒక సినిమా అంటే మన అవతార్ అనేది ఇంగ్లీష్ సినిమా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. అంటే దాంట్లో ఉన్న ఇతివృత్తం కూడా ఏంటంటే అది కొంత కల్పనగా ఉన్నప్పటికీ కూడా ఆదివాసి ప్రపంచవ్యాప్తంగా కూడా ఆదివాసీ ప్రాంతాలను, అడవి ప్రాంతాలను ఈ గుత్త సంస్థలు, ఎంఎన్సీలు ఎట్లా దోపిడీ చేస్తున్నాయనే ఆ ఇతివృత్తంగా తీయడం అనేది జరిగింది. దాంట్లో పోలికలు ఏంటంటే నియమగిరి అనేది ఉందో, నియమగిరిలో బట్ట ఆదివాసీ ప్రజలు చాలా వెనుకబడి ఉన్నారు. వాళ్ళు బట్టలు కట్టుకోవడం కానీ తిండి తినడం కానీ చాలా వెనుకబడిన పద్ధతిలో ఉన్నాయి. కాబట్టి అలాంటి ప్రాంతంలో బట్టి కూడా అక్కడ ఉద్యమాలు సృష్టించడంలో కూడా మావోయిస్టు పార్టీ అది కీలకమైన పాత్ర వహించింది. దాంట్లో బట్టి కూడా మనోజ్ కూడా అంటే మొదటి నుంచి రెండు వేల నుంచి కూడా ఏంటంటే అంటే ఇప్పుడు ఇక్కడ ఏఓబిలో పట్ట కానీ లేదా ఒరిస్సాలో పట్ట కానీ, అంటే ఇక్కడ కూడా ఇప్పుడు ఏఓబిలో పట్ట కూడా నాలుగో కంపెనీ ఉంది, ఇంకా వేరు వేరు కంపెనీలు ఉన్నాయి. కాబట్టి మొదటి నుంచి కూడా ఏంటంటే ఈ ఆదివాసీ ప్రాంతం అంటేనే ప్రధానంగా వాళ్ళ భాషలు వేరు, కోయ భాష, కుయి భాష లేదా ఒడియా భాష, ఈ వేరువేరు భాషలు. కాబట్టి ఈ భాషలను కూడా ఏంటంటే ఆ ప్రజలను ఆర్గనైజ్ చేయాలంటే అక్కడ మావోయిస్టు పార్టీ నాయకులు తప్పనిసరిగా ఆ భాష నేర్చుకోవాలి. కాబట్టి అందులో భాగంగా మనోజ్ సంబంధించి వచ్చినప్పుడు ఇక్కడికి పోయి తను అంటే ఆ భాష నేర్చుకోవడం అనేది కుయి కానీ లేదా ఒడియా కానీ లేదా కోయ భాషలు కానీ ఈ మూడు భాషలు నేర్చుకుంటూ కూడా ఆ భాషల్లో బట్టి మాట్లాడడం అనేది అది కంటిన్యూ చేస్తూ ఆర్గనైజ్ చేయడం అనేది అది జరిగిన చరిత్ర ఉంది. కాబట్టి ఇక్కడ ప్రత్యేకించి నియమగిరికి వస్తే నియమగిరి లోపల కూడా అంటే అక్కడ ప్రజల యొక్క ఆదివాసీ ప్రజల యొక్క పోరాటం మూలంగా అది కూడా రాజ్యాంగమైన ఏదైతే ఉందో రాజ్యాంగం లోపల ఒక పెసా చట్టం ప్రకారంగా ఎఫ్ఆర్సి ప్రకారంగా ఆ ప్రజలు మా అంటే మా భూమి లోపట, మా అడవి లోపట, మా ప్రాంతం మమ్మల్ని మా మమ్మల్ని అడగకుండా ఈ రకంగా కంపెనీలు స్థాపించి మా యొక్క వనరులు కాజేయడము అనేది ఇది సరైనది కాదని చెప్పి వాళ్ళు అంటే పోరాటం చేసిరు. ఆ పోరాటం లోపల కూడా వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళు వాళ్ళు సక్సెస్ కూడా కావడం జరిగింది. అది ఇప్పుడు అక్కడ ఆ నియమగిరి లోపల కూడా ఏంటంటే వేదాంత కంపెనీ సంబంధించింది ఏదో ఇప్పుడు ఇవాళ అది బంద్ ఉంది. తర్వాత ఇది మాత్రమే కాదు, ఇంకా వేరు వేరు కంపెనీలు కూడా ఇవాళ బంద్ కూడా జరుగుతుంది. కాబట్టి జరిగినప్పుడు ఈ మొత్తం దాంట్లో కూడా ఇక్కడ మనోజ్ పాత్ర అనేది చాలా కీలకమైనది. అది మనోజే కాదు, తర్వాత ఇందులో చనిపోయిన ప్రమోద్ అంటే ప్రమోద్ సంబంధించి వచ్చినప్పుడు కూడా ప్రమోద్ హైదరాబాద్ సంబంధించిన వాస్తవ్యుడు. హైదరాబాదు తన యొక్క పేరు చంద్రహాసు, చంద్రహాసు ఆల్వాల్ లోపట అంటే జననాట్య మండలి గద్దరు ఏదైతే స్థాపించిండో అంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడు లోపట గద్దరుతో పాటుగా ఉంటూ తన కళా ప్రదర్శన చేస్తూ ఆల్వాల్ ప్రాంతం లోపట ఒక ఆర్వైఎల్ లోపట ఉండి కూడా పనిచేసి ఆ తర్వాత ఎనభై నాలుగు తర్వాత ఆ అండర్ గ్రౌండ్ కావడం జరిగింది. అండర్ గ్రౌండ్ అయ్యి దండకారణ్యం పోయి అక్కడ పనిచేయడం, మాడుకొండలో పనిచేయడం, ఆ తర్వాత ఒరిస్సా రాష్ట్రానికి పోయి పనిచేస్తూ ఉండడం. తను కూడా ఏంటంటే ఈ కంపెనీలకు వ్యతిరేకంగా ఆదివాసీ ప్రజలను వాళ్ళ భాష నేర్చుకొని అక్కడ కూడగడుతూ ఉండడం అనేది అది జరుగుతూ వస్తుంది. అది కాబట్టి ఇద్దరు సంబంధించింది అంటే నాకు తెలిసి ఇద్దరు సంబంధించిన చరిత్ర, తర్వాత మనం చూసినప్పుడు ఏంటంటే ఇద్దరే కాదు, ఈ పది మంది కానీ అంటే వీళ్ళందరూ కూడా ఏంటంటే ప్రజల కోసము పోరాడుతూ అంటే ఈ రకంగా ఏంటంటే రాజ్యంతో తర్వాత ప్రభుత్వ బలగాలతో పోరాడుతూ చనిపోవడం అనేది ఉందో భారతదేశంలో ప్రజలు అందరూ కూడా ఏంటంటే ఒక తీవ్రమైన బాధాకరమైన విషయం. కాబట్టి ఈ రకంగా ప్రజల కోసం పనిచేసి చనిపోయే వాళ్ళు నిరంతరం చనిపోతూ ఉండటం అనేది ఉందో అంటే ఇది ఒక వంక రాజ్యం అనేది ఉందో శాంతి చర్చలు అనేది ప్రజల నుంచి వచ్చిన ఏదైతే బలమైన నినాదం ఉందో ఆ నినాదాన్ని కూడా అర్థం చేసుకోకుండా రాజ్యం ఈ రకంగా అంటే ఎన్కౌంటర్ చేయడం అనేది చాలా విచారించే విషయం. అది అంటే రాజ్యం అనేది అది ఏ రకంగా అంటే ఈ సమస్య ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు కాబట్టి బాధపడి అంటే ఈ రకంగా ఏ అంటే ప్రభుత్వాల చేతిలో పట్టిన ఇది ఈ సమస్యను పరిష్కరించడం అనేది ఉన్నది. కాబట్టి ఏదైనప్పటికీ ఏంటంటే ఈ సందర్భంగా అంటే చనిపోయిన అమరులకు జోహార్లు అర్పిస్తూ దీన్ని ముగిస్తున్నాను.